హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, లైన్గా గోల్డ్ షాప్స్ అండి. ఇది abudhabi లో హమ్దాన్ స్ట్రీట్. ఇక్కడ మనం చూస్తున్నారా, మా బుడ్డోడు స్మైల్ ఇస్తున్నాడు. ఓకే అండి, ఇప్పట్లో మనం గోల్డ్ కొనగలుగుతామా? లేదు కదండి, చాలా రేటు పెరిగిపోతుంది. గోల్డ్ కొనాలంటే ఆలోచించాల్సి వస్తుంది. యాక్చువల్లీ స్కీమ్ కట్టడానికి వెళ్తున్నామండి. మేము మలబార్ ప్రిఫర్ చేస్తాము. చూస్తున్నారు కదా, జస్ట్ ఇక్కడ మనకి ప్రెస్సింగ్ కనిపించాయి.
அது இப்போதைக்கு நீங்கள் பிரச்சனை
వాడికి ప్రెస్సింగ్ జస్ట్ అలా చెక్ చేసి చూస్తున్నాము బుడ్డోడికి.
கரெக்ட் தான். ம் டைட் பண்ணாங்க.
ம்.
கரெக்ட் தான், லூஸாக வரல.
ఏది కనిపిస్తున్నా మనం ఖచ్చితంగా ట్రై చేస్తాం కదండి.
ஸ்டார்ட் பண்ணிக்கலாம்.
ஓகே.
ఇక్కడ తను మనకి
எக்ஸாம்பிள் நீங்கள் இப்போ தௌசண்ட் வச்சு ஸ்டார்ட் பண்ணிங்கன்னா
ம்.
స్కీమ్ గురించి explain చేస్తున్నాడు.
thousand into twelve twelve thousand ஆயிடுச்சு. இங்கே bonus same hundred percentage bonus one thousand dirhams.
ம். ம்.
So thirteen thousand dirhams total value வரும். So After maturity உங்களுக்கு பர்ச்சேஸ் பண்ணும்போது இந்த வேல்யூவில் பர்ச்சேஸ் பண்ணிக்கலாம்.
okay. ம். ఓన్లీ వన్ అమౌంట్ மட்டும் தான் போனஸ் குடுக்குறாங்க.
ஒன் ஒன் பேமெண்ட் மட்டும்தான் போனஸாக வருது.
ம்.
ஸோ அது சிக்ஸ் டுவெல் மந்த்ஸு. இதே நீங்கள் சிக்ஸ் மந்த்ஸு கம்ப்ளீட் பண்ணிடுச்சுன்னா அதில் ஃபோர்ட்டி பர்சன்டேஜ் போனஸில் ஆட் ஆகிடும்.
ம்.
ஸோ இங்கே பார்த்தீங்கன்னா தௌசண்டோட forty percentage four hundred, two தௌசண்டோட eight hundred அந்த மாதிரி.
ம். okay.
அது சிக்ஸ் மந்த்ஸுக்கு. ஸோ ஒன் இயர் டைம் இருந்துச்சுன்னா ஒன் இயர் ஃபுல்லாக கம்ப்ளீட் பண்ணிடுவாங்க. அது ஒன் பேமெண்ட்டு போனஸாக வரும்.
చూసారు కదండి, మనకి ట్వెల్వ్ మంత్స్ ప్లాన్ ఉంది అండ్ సిక్స్ మంత్స్ ప్లాన్ ఉంది. అండ్ ఆఫ్టర్ ట్వెల్వ్ మంత్స్ మనకు వన్ మంత్ బోనస్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను సిక్స్ హండ్రెడ్ పే చేశానండి, వాళ్ళు ఆఫ్టర్ ట్వెల్వ్ మంత్స్ మనకి సిక్స్ హండ్రెడ్ పే చేస్తారు. మనం ట్వెల్వ్ మంత్స్ పెట్టుకోవడానికి మనకి రీజన్ ఏంటంటే సిక్స్ హండ్రెడ్ అవన్నీ సేవింగ్ కదండి. మనకి మనం ఊరికే ఖర్చు పెట్టేస్తాము డబ్బులు ఉంటే. ఇలాంటి సేవింగ్స్ చేసుకోవడం చాలా మంచిది. నా ప్లాన్ ఇదండి. నేను స్కీమ్ కట్టేశాను. Thank you Malabar. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please support me and subscribe. Thank you all. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.